కుటుంబానాం క్షేమస్థిరదయాయురారోగ్యానంద ఐశ్వర్యాభివృద్ధ్యర్థం పులికల్ల గోత్రోద్భవస్య శ్రీనివాస్ సార్ ఫేస్బుక్లో పెట్టేస్తాడు, పెట్టుకోను జాగ్రత్తగా.
అందుకే
శ్రీమాన్ గోత్రః పులికల్ల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని దివ్య పావని నామధేవస్యాః వెంకట ఫన్విత్ నామధేయస్య సహ కుటుంబస్య ముదిమల్ల గోత్రోద్భవస్య కృష్ణారెడ్డి నామధేయస్య ధర్మపత్ని శ్రీలతా నామధేవస్యాః రత్నమ్మ నామధేవత్యాः సహ కుటుంబస్యానాం కుడుముద్దుల గోత్రస్య శ్రీకాంత నామధేయస్య ధర్మపత్ని మనీషా నామధేవత్యాः శీఘ్రమేవ సుపుత్రా ప్రాప్త్యర్థం నమస్కారం చేసుకుని చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఆనంద ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ ఇష్ట కామ్యార్థ ప్రసాద ఫల సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర నామ నక్షత్ర పూర్వక ఆదిత్యాది నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభఫల ప్రాప్త్యర్థం మమ జాతకరీత్యా ప్రస్తుతకాలే గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహ దేవత సంపూర్ణ దోష పరిహారార్థం నాగదోష కుజదోష శల్యదోష సర్పదోష అనంతకాల సర్పదోష కర్కోటకకాల సర్పదోష విషనాగ సర్పదోష నివారణార్థం మహాకాల సర్పదోష నివారణార్థం స్కందషష్ఠి పర్వదినేన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి స్వరూపాః శ్రీ నాగేంద్ర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహేణ ప్రసాద ఫల ప్రాప్త్యర్థం మమ అన్యోన్య దాంపత్య సుఖజీవనేన సిద్ధ్యర్థం చిరకాల దాంపత్య యోగ్యత ప్రాప్త్యర్థం దీర్ఘ సౌమంగళ్య యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ నాగేంద్ర స్వామినః దేవత సంపూర్ణ అనుగ్రహేణ ప్రసాద ఫల ప్రాప్త్యర్థం ప్రాతకాల సమయేన మన్యసూక్త విధానేన నాగేంద్ర స్వామి దేవత ప్రీత్యర్థం క్షీరాభిషేక అర్చనం కరిష్యే నమః. ఓం శ్రీ నాగేంద్ర స్వామినే నమో నమః. నమస్కారం చేసుకుని మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఆ తాంబూలం ఆ భాగంలో పెట్టండి ఎక్కడైనా ఒక చోట. దీపం లేదా?
సంకల్పం అని తాంబూలం ఒక చోట పెట్టండి.
రే చిన్న పుత్రుడు రే, ఎందాక వచ్చిన కుక్కలు తీసుకొచ్చుకోవాలంటే పోయి నల్లది తెల్లదా?
ఏ కోణాల్లో పడిపోతాయి. మన వల్ల కొంచెం కూడా ఆయనకి ఇబ్బంది కలగకూడదు.
ఎందాక ఎవరితోనో గుడ్డికి వచ్చింది రెండు కుక్కలు, అవి తీసుకొచ్చుకోవాలా? పట్టుకొని మన ఇంటికాడ జాకదము.
6 ఒత్తులు వేసి వెలిగించు.
వాడిని పట్టుకొని తీసుకొని పోతే పట్టుకొని బండి మీద తీసుకొచ్చుకుంటా.
తెలుసు కదా 6 ఒత్తులు. వీడియో ఒక నిమిషమే తీయాల.
ఆహా, 5 నిమిషాలు కరెక్ట్గా 5 నిమిషాలు తీసి యూట్యూబ్లో పెట్టి నిమిషం.
మొత్తం అట్టెందుకు అట్ట తీయడం ఎందుకు? అట్ట తీస్తే అట్లా
అది నువ్వు చెప్పేది షార్ట్, దాన్ని తీసి పాట వేయాల, దానికి సాంగ్ పెట్టాలా.
పాట వేయాలి. అంటే అటు తీసేసి ఎడిట్ చేసుకుంటే ఇట్లా పొద్దుస్తమానం ఎందుకని ఇవన్నీ వాళ్ళు చేసే ఉండకూడదు.
నేను ఇప్పుడు వాళ్ళు ఒక్కనే తీలా, కాసేపు అది తీసే, కాసేపు అది తీసే, కాసేపు అది తీసే, బోరు కొట్టకూడదు చూసే వాళ్ళకి తెలుసా. ఎందాక శివ స్టూడియో అన్నా కదా, మన కాడికి వచ్చిన శివ బాబు, ఆహా ఫోటోలు దిగినా నీకెంత ఇంత ఉందా నీకు టాలెంట్ బాబాయ్ అంటే నా శివాకే తెలియలే.
బాగా తీసా అంటున్నారా? 3 ఒత్తులు 3 ఒత్తులు కలిపి లేకపోతే
దీని మీద పెట్టు మళ్ళా. ఇదిగో
కానీ వాళ్ళు మాట్లాడతారు.
4:20 ఇంకా 40 సెకండ్లు ఉందంటే
మీరు అలా మాట్లాడు, మీ వాయిస్ కూడా వినపడుద్ది కదా.
పడుద్ది.
ఏంది మళ్ళీ అది తప్పు కదా అది,
నిన్నుది మన స్వామిని.
ఎవరు చూస్తారు? నేను చూసిన వాళ్ళు చూసుకుంటారు, ఏముందా?
అంతేనా?
నాకేమైనా యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయా?
అది కూడా పెడుతున్నాడు.
నా యూట్యూబ్ చూడండి స్వాములారా, యాందియా మీరా చూడరా. నా యూట్యూబ్లో చూస్తే అన్నీ వెరైటీ వెరైటీ ఉంటాయి. ఈ డైలాగులు కూడా పడతాయి.
ఇంతమంది పడుకుంటే ఎలాగా? అంతే నాకు అలవాటు.
వాళ్ళ స్వామి చూసి నాకు చెప్పిద్దని చూడు, స్వామికి ఏదో ప్రయోగం చేస్తున్నాడు.
నా బిడ్డ స్వామి.
చూస్తే తాళం వేసింది బాబాయ్ కూడా.